సద్గురునాథ ప్రభు మహారాజుకు. పరిపరి భ్రమలను జందియు పరిపూర్ణం బెరుగలేక పామర జనము నిరతము జపతప ధ్యానము ధరలో ఎన్నెన్నో చేసి నరయాకున్నారు, నరయాకున్నారు. తెలియక నిజము నాశమైనారు, తెలియక నిజము నాశమైనారు, తెలియక నిజము నాశమైనారు, తెలియక నిజము నాశమైనారు. ఆ నిజ తత్వమరాయత గతి బీజి నొందియు, నిజ తత్వమరాయత నిజ తత్వమరాయత గతి బీజి నొందియు, నిజ తత్వమరాయత కుజన సంగములందు కూడి పూర్ణమో నరయాకున్నారు. తెలియక నిజము నాశమైనారు, తెలియక నిజము నాశమైనారు, తెలియక నిజము నాశమైనారు. ఆహా, ఎంత బాగా చెప్పిండు స్వామి. పరిపరి భ్రమలను జందియు. ఇక్కడ నేత్రానందము చేత, కర్ణానందము చేత, జిహ్వానందము చేత, గంధానందము చేత, శబ్దానందము చేత, ఇవేదైతే ఉన్నవో విషయేంద్రియాదుల యొక్క విషయం చేత, విషయేంద్రియములే విషయం, అవన్నీ కూడా ఈ విషయేంద్రియాలకు లోనయ్యి శబ్ద, స్పర్శ, రూప, రస, గంధ ఇక్కడ కదా శబ్దము చెవుల ద్వారా వచ్చేది. అబ్బా ఎంత బాగుంది శబ్దం అని దానికి ఆనందం అని తలలుపుకుంటారు. అట్లా నేత్రానందము చేత అందాలను చూసి, దశవిధ రూపాలను చూసి ఆ ఆనందము లోపల సుగంధ, దుర్గంధ, సుగంధ మిశ్రమం, దుర్గంధ చతుర్విధ వాసన చేత ముక్కులు అదే వాసనకు లోనై, ఇక నానా రుచుల చేత, షడ్విధ రసాల చేత ఇట్లా అంటే ఈ యొక్క మాయకు పరిపరి భ్రమలను జందియు, ఇట్లా మామూలుగా ఇట్లా శారీరకంగా చూసుకుంటే ఇంకా పరిపరి భ్రమలను అనేకమైనటువంటి భ్రాంతుల చేత, లోక సంబంధమైనటువంటివి, శాస్త్ర సంబంధమైనటువంటివి, ఇంకా అనేకమైనటువంటి భ్రమలు. భ్రమేనాహం భ్రమేనత్వం భ్రమేనోపాసకో జనః భ్రమేణీశ్వర భావత్వం భ్రమమూలం ఇదం జగత్. సర్వం భ్రమమూలమైనంత కూడా విచారించుకుంటే పరిపూర్ణము తప్ప భ్రమ కానిది లేనే లేదు, అంత భ్రమనే. అంటే సృష్టి స్థితి లయాలకు కారణమైనటువంటిది అంతా కూడా భ్రమ కదా. కాబట్టి భ్రమలను జందియు పరిపూర్ణం మెరగలేక ఇంకా ఏడా ఇది భ్రమల్లోనే పొద్దుగాలు లేస్తే నిద్రపోయే వరకు భ్రాంతుల్లోనే మునిగిరి మానవుడై పుట్టి కదా. మానవ జన్మ కడసారిది, శ్రేష్టమైనటువంటిది, ఎంత గొప్పనైనటువంటి జన్మ అని చెప్పి మానుష్య దేహో దుర్లభో అని చెప్పి పెద్దలు చెప్తా ఉంటే, అంటే దేవతలైనా సరే, మహావిష్ణువు కానీ ఈశ్వరుడు కానీ ఇంకా ఎవరైనా సరే మహనీయులు ఎంత గొప్పవారు వచ్చి ఈ మానవ శరీరాన్ని ధరించి ధర్మాన్ని అనుసరించి జన్మ తరింపజేసుకున్నారే తప్ప మరి ఎవరైనా దేవత జన్మ దుర్లభం అన్నారా? లేదు కదా. అంత గొప్పనైనటువంటి ఈ మానవ జన్మ వచ్చిన తర్వాత మరి ధర్మ సూక్ష్మాన్ని గ్రహించలేక, సనాతన ధర్మాన్ని అనుసరించక భ్రాంతులకు లోనైతే ఇంకా భ్రమలకు ఎట్లబ్బా? అట్లా కాకూడదు అని స్వామివారు చెప్పి పరిపరి భ్రమలను జందియు పరిపూర్ణం మెరగలేక. పరిపూర్ణం అంటే ఏమి? సకల దేశములందు సర్వకాలములందు సమస్తమైన వస్తువుల యందు అన్ని కాలముల యందు సూది మనమోప సంధి లేక నిండి నిమిడికృతమై చెలించక సర్వదా ఉన్నటువంటిది ఏదైతే ఉందో అది గురు కృప వల్ల తెలియబడుతుంది. అట్లా తెలుసుకోలేక గురుసేవ చేయక ఆ పరిపూర్ణ పరబాహ్యమును గ్రహించలేక ఇక భ్రాంతులకు వెళ్ళిపోతారు అన్నమాట. భ్రాంతులకు లోనై అట్లే పోతారు మాయలు. జందియు పరిపూర్ణం మెరగలేక పామర జనమున్, పామర జనులు వీళ్ళంతా. అంటే పాపలోకం పాపభూయిష్టమైనటువంటి ఈ కర్మలకే లోనవుతారు అన్నమాట పామర జనులంతా కూడా. సుజనులు గారు పామర జనములు
పామరంటే పాపం.
అంటే పామరుడు అంటే పాపకు అంటే పాప కనుపాప ఏదైతే ఉందో ఈ పాప ఆడించినట్టల్లా ఆడిన వాళ్ళే.
కదా. ఈ కనుపాప ఏదైతే ఆడిస్తుందో దానిలో ఉండే పామర జనులే కదా. కదా, కనుపాపలోనే ఎరక ఉండేదంతా కూడా కంటిలోనే కదా ఎరక. కన్నే కల కదా, కలకు మూలం కన్నే కదా, కామానికి మూలం కన్నే కదా. కాబట్టి ఈ పామరులే కదా ఈ పాపకు లోనైనటువంటి వారంతా. ఏ చూపు కలిగితే, ఏ చూపు చూచి భ్రమచితే ఆ చూపే కదా. ఏ చూపు చూసి భ్రమచితే ఆ చూపే పెనుమాయటంచు. గురుచూపు చూచితే ఏ చూపు లేదు ఇంకా కదా. అట్లా మహనీయులు ఈ పామర జనులు అంటే పామర మాయకు లోబడినటువంటి వారు పామర జనములు. నిరతము జపతప ధ్యానము. నిరతము అంటే శాస్త్రవాసన, దేహవాసన, వాసనత్రయాలకు లోనైనటువంటి వారు. శాస్త్రవాసన, లోకవాసన, దేహవాసన, ఈ శిరత్రయాలు మునినటువంటి వారు ఈ పామరులంతా. అంటే దేహవాసన అంటే దేహము యొక్క ఆరోగ్యంగా ఉండుట కొరకు అనేకమైనటువంటి పద్ధతులను అనుసరించి ఆహార నియమము, ఇంకోటి మరొకటి దేహ పవిత్రత కొరకు దీనికి మరి తీర్థయాత్రలు తిరిగి అక్కడక్కడ మునిగి గంగా జలాల్లో మునిగి చర్మ వ్యాధులను పోగొట్టుకోవడం, ఇంకా అనేక భావాలు చూస్తూ ఉంటారు. దేహవాసన. శాస్త్రవాసన అంటే శాస్త్రం ఏమేమి చెప్తుందో, జపము, తపము, యజ్ఞము, యాగము, బోధానము, భూదానం, ఇంకోటి మరొకటి ఇవన్నీ చేస్తే నీకు ఈ పుణ్య ఫలితం వల్ల మోక్షం చెందుతావు, అక్కడ వైకుంఠ ప్రాప్తి వస్తుంది, కొంతకాలం ఉంటావు, మళ్ళీ తిరిగి మళ్ళీ మంచి జన్మ వస్తుంది అంటే ఇవన్నీ చేస్తారు కదా. అక్కడ ఉండడానికి అవకాశం ఏంది? శరీరాన్ని విడిచి నువ్వు ఉండడానికి అవకాశం లేదు. అది చెప్తే నమ్ముతారు, అట్లా అవకాశం లేదు. లోకవాసన అంటే లోకంలో ఉన్నట్లు నడుచుకోవటం. ఇది పామరత్వం చేత చేయడమే కదా, అజ్ఞానందకరం చేత చేసే పనులు ఇవన్నీ కూడా. నిరతాము జప తప ధ్యానము ధరలో ఎన్నెన్నో చేసి, అంటే వయసున్నంత కాలము ఇవన్నీ చేసుకుంటూ పోతే ఇప్పుడు శరీరమే మాయ, శరీరంతో చేసినవన్నీ కూడా మాయ పనులే కదా కదా. ఈ శరీరమే మాయ అని తెలుసుకున్నావు కదా, దీంతో చేసేటివన్నీ కూడా మాయనే కదా. పరం నీకు అతీతమై ఉన్నది పరమాత్మ స్వరూపం కదా. దాన్ని గ్రహించాలి పెద్దల కృప వల్ల. కానీ ఎన్నో చేసి నరయకున్నారు తెలియక నిజము నాశమైనారు.
నాశనం అయిపోయింది. అంటే శరీరం పట్టతప్పింది, శరీరం పట్టతప్పింది. అప్పుడు కాళ్ళు నొప్పులు వచ్చి పండ్లు ఊసిపోయి కళ్ళు కనబడక, చెవులు వినబడక, అనేక అవయవాలను దెబ్బతిన్న తర్వాత ఇంకా అప్పుడు ఏం తెలుసుకుంటావు? అనుకోకుండా నీటి బుడగల వలె అట్లే శరీరాలు ఊగిన పోతుంది తెలుసుకోలేకుండా. తాను ఏదైతే తెలుసుకోవాలని చెప్పి మానవ జన్మ వచ్చిందో, దైవాన్ని తెలుసుకోవాలని వచ్చినటువంటి జన్మను అనేక భ్రాంతుల చేత, పామరత్వం చేత, మాయలో పడి, అజ్ఞానంధకారం చేత, అవివేకం చేత, అశ్రద్ధ వలన అవివేకం వచ్చి ఏం తెలుసుకోలేకుండా వెళ్ళిపోతుంది. అట్లా ప్రయోజనం లేదు అట్లా పోతే అని. నిజతత్వం మరయక, నిజతత్వాన్ని తెలుసుకోవాలి. ఏది శాశ్వతమై, నిత్యమై, నిరంజనమై, ఎప్పటికీ చలించక ఉన్నటువంటి అచల పరిపూర్ణ బ్రహ్మం ఏదైతే ఉందో దానికి నామము, రూపము, క్రియ, నటన లేదు. అది అదే నిజమైన దేవుడు. దాన్ని తెలుసుకోవాలి మనం పెద్దల కృప వల్ల. గజిబిజి నొందేయు కదా, గజిబిజి నొందేయు. గజిబిజి అంటే ఏంది? ఏమర్థమైంది?
చిందరవందర. చిందరవందర.
గజిబిజి అంటే తెలియక చేసిందే చేసుకుంటా, అర్థం కాక కాడబడ్డోడు అడవిలో తిరిగినట్టు. ఏదో ఊరికి వెళ్ళాలని చెప్పి దట్టమైన అడవి వచ్చింది. అడవిలో ఆ ఎండకు తట్టుకోలేక ఈగ వచ్చి చెవుకాడ తిరుగుతుంది ఒకటి, తిరిగి తిరిగి గుయ్యి పడగొడుతుంది. పై పడి దశలు మర్చిపోతాడు. ఇంకా తూర్పు పడమట ఏది తెలియదానికి తెలియక ముందు దశలు మారిపోతాడు. దశలు మారిపోయిన తర్వాత తో ఎక్కడ వాళ్ళో తెలియదు. ఇంకా గజిబిజి తిరిగితానే తిరుగుతుంటాడు అనమాట. ఇంక ఇక్కడ గురువు దొరకక, మార్గం తెలియక ఇంకా చేసిందే చేసుకుంటూ పోతుంటాడు పాపం. గజిబిజి నొందియు. కుజన సంగములందు అంటే కుజన సంగములు సత్సంగములు కావాలి. కుజన సంగములు అంటే ఎవరు? కుజనులు అంటే ఎవరు? మనసులో ఒకటి, మాట ఒక తీరు మాట్లాడి పని ఇంకోటి చేసేవాడు కుజనులు వీళ్ళు. కుయుక్తులను పనేవారు. తెలియక వారు పెద్దల దగ్గర తెలుసుకున్నది లేదు. ఏదో శాస్త్రాలు చదివి వచ్చినటువంటి చదువు చేత శాస్త్రాలు చదివి అందులో ఉన్నది నీకు చెప్పే, నీవు దాన్ని నమ్మి చేసుకుంటా పోతుంది. చివరికి అది నీకు గమ్యం చేర్చలే, అది ఎటో తీసుకుపోయింది కదా. గురువాక్యము, శాస్త్ర దృష్టాంతము కదా, మనోనిక్షయము, సంశయ ఛేదనం, ముక్తిదాయకం. పద్ధతి అట్లా పోవాలి. కానీ గురువాక్యం లేకుండా మనం ఎన్ని చదివినా కూడా ప్రయోజనం లేదు. మొదలు అది ఉండాలి కదా. అట్లా కుజన సంగములందు కూడి పరిపూర్ణము నరయకున్నారు. ఈ కుజన సంగములందు చేరితే పరిపూర్ణమును తెలుసుకోలేరు.
పరిపూర్ణం వాళ్ళకి తెలియదు కనుక నీకు తెలియజేయరు. తెలియకున్నారు, తెలియక నిజము నాశమైనారు. ఎంతో కాలం ఉండదు కదా, శరీర పరిమితం ఉంటుంది కదా.
ఉంటుంది.
మరి ఆ శరీరం బాగున్నప్పుడే తెలుసుకోవాలి మనకు. ఇప్పుడు మంచి వయసు ఉన్నప్పుడు, ఆరోగ్యంగా ఉన్నప్పుడు, మంచి సమయం ఉన్నప్పుడేమో కుటుంబ వ్యవహారాలు, భార్య పిల్లలు, ఇల్లు వాకిలి, సంసార వ్యవహారముల యందు మునిగి అట్లే నిమగ్నమైపోతే మరి నిన్ను నువ్వు తెలుసుకునేది ఎప్పుడు? వాయిదాలు వేసుకుంటూ పోవడం, తర్వాత తెలుసుకుందాంలే, ముందుకు తెలుసుకుందాంలే, ఆ తర్వాత తెలుసుకుందాంలే. పిల్లలు కానీ, పిల్లలు అయినాక మళ్ళీ కొడుకులు పెళ్ళిళ్ళు కానీ, పెళ్ళిళ్ళు అయినాక మళ్ళీ మనవలు పుట్టని, మనవలు అయిన తర్వాత వాళ్ళు మంచిగా చదువుకొని, చదువుకున్న తర్వాత వాళ్ళ దగ్గర మళ్ళా ఇంకా శాత కాకుండా అవుతుంది నీకు. అయిన తర్వాత ఇంటికాడ ఉంటే ముసలాయన పాపం పిల్లలు నన్ను చూసుకుంటారని చెప్పి వాళ్ళ అన్నం తినిపించడం, ముడి తుడుచుకుంటా, బట్టలు ఉతుకుంటా, ఇటువంటి పని. మళ్ళీ ముసలి పోస్ట్ వెనక పోస్టులు వస్తూనే ఉంటాయి ఇంకా. ఇవన్నీ అయిపోయిన తర్వాత కనీసం ఆ కోళ్ళ కొట్టుకుంటా, ఇంటికాడ కావాలి కొట్టాలి, ఎండకి ఈగలు దొరుకుంటా, లాస్ట్ శాత కాకుండా అయినాక మంచంలో పడితే ఇంకా ఎవడు ఇంత సంపాదిస్తే, ఇండ్లు కొంటి, భూములు కొంటి, బంగారు కొంటి, కొడుకుల కింద వేస్తే కనీసం దాన్ని మెట్ల కింద వేసిరి అని చెప్పి బాధపడి ఏడ్చుకుంటూ కూర్చోవడం తప్ప, కుక్కి మంచం మూలగూలి దిక్కు ఎవరు లేక చెంత ఎక్కి ఎక్కి ఏడ్చి ఏడ్చి చిక్క చూపులు చూసేదావు. ఏ పురాణ దాస్ రాసిండట్ల. గురుని నమ్మి తిరగరాదా, మాయపరుల గుణములన్నీ తెలుసు కాదా? ఎచ్చిలేమిడెంతో అప్పులు ఇచ్చినోనికి ఇవ్వకుండా తెచ్చి తెచ్చి పెట్టి పెట్టి పిచ్చి పెట్టి సచ్చేదావు కదా. ఇచ్చినోనికి ఇవ్వకుండా కాపురం కొరకు ఇది కావాలి, ఇది కావాలి, ఇది కావాలి, నేను పెద్దోని కావాలి, ఎంత కష్టపడి చేస్తే ఎవడో రాయాలా నీకు? ఎవరు రాడు కదా. కాయం ఉన్నంతసేపే కదా, వయసు ఉన్నంతసేపు, ప్రాయం ఉన్నంతసేపే కదా.
అవును.
ప్రాయం ముడిగింది, ఇవన్నీ చేసుకుంటే వాయిదాలు వేసుకుంటూ పోతివి. ఇవాళ అప్పుడు నీకు అర్థమైంది, ఈ కొడుకులు అంతా మాయ కొడుకులు రా, ఎవ్వరు గారు రా, ఏమో పర్లేదు వెళ్ళిపోతున్నా, నన్ను ఎవడు పట్టించుకుంటలేడు, నాకు ఆరోగ్యం బాగాలేదు, చూపెడదామంటే అది తప్పైంది, ములగుసో ఏం సపోర్ట్ చేస్తున్నావు, ఏం మరసంగా తిన్నావంటే అని అనుకుంటూ వెళ్ళిపోయింది. వెళ్ళిపోతుంటే అప్పుడు అనుకుంటాడు అంటారు, అదే ఎంత పని చేసిరా నేను అప్పుడు తెలుసుకోకపోతే ఇప్పుడు ఏం చేయాలి, వీళ్ళంతా మాయ కదరా అని ప్రయత్నం చేస్తే ఆ కాలు లేవవు అప్పుడు.
ఏడుకోనికి రాదు.
ఇప్పుడు కాలు లేవవు, కళ్ళు కనబడవు, చెవులు వినబడవు, వాళ్ళ పొయ్యి వినాలన్నా చెవులు వినబడవు. అవయవ పరికరాలను దెబ్బతిన్నాయి కదా, అవయవాలు పనిముట్లు. ఎవరికి? నాకు పనిముట్లు ఇవన్నీ.
సరే.
హెడ్ మాస్టర్, హెడ్ అంటే తల, ఈ తలలో నేననే ఉన్నాను, ఇంకా నాకేం ఉంది తెలుసుకోవాలని, ఇవన్నీ లేసలేవు.
అవును.
వర్కర్స్ అంతా స్ట్రైక్ చేస్తున్నారు ఎక్కడ వాళ్ళు అక్కడ చేసి చేసిరు వాళ్ళంతా, చేసి చేసి వాళ్ళు ఎందుకు వాళ్ళకి ఏం చేసి ఎన్నాళ్ళు చేస్తావు, ఉరికిస్తే పరిగిస్తే వాళ్ళ పని అయిపోయింది, మరసం కూర్చొని వాళ్ళు.
అంతే.
ఇంకా
అంతేలే.
ఇంకే నువ్వేం చేస్తావు చెప్పు, చేయలేవు. అందుకే మంచి వయసు ఉన్నప్పుడే, మనం తెలుసుకున్న సమయం ఉన్నప్పుడే, చెప్పగలిగే గురువులు మనకు ఉన్నప్పుడే మన పనులు మనం చేసుకుంటూ ఒక టైం కేటాయించాలి మనకు దానికి కూడా. అందుకే ఈ గురువారాలు, పౌర్ణాలు, మంచి సుదినాలు, ఆరాధనలు, ఇటువంటి ఆ కార్యక్రమాలు ఉన్నప్పుడు మనం మిస్ చేసుకోవద్దు. మంచి సమయం మించిపోతే సంచితం విడబోదురా. చెప్పిన సద్గురుని మంత్రం ఒప్పుకొని పాటించరా పెద్దలు చెప్పిన మహనీయులు. మరి ఆ మంచి సమయం ఇప్పుడు అంటే ఏంది? మంచి వయసు ఉంది, మంచి అన్ని ఉంటాయి, తెలుసుకోవాలి. సమయం మనకు రాదు, మన కొరకు మనలే ఉంటాయి. అందుకే మరి కుజన సంఘములు అందు కూడితే ఏముంటాయి? కుజన సంఘం అంటే మామూలు ప్రజలు వ్యవహారం గురించి చెప్తారు. ఇంకా రాజకీయాలు, ఇంకోటి మరోటి, కుట్రలు, కుతంత్రాలు, మాయజోలి పెట్టి అందులో మాయలు పడవేస్తారు. ఇంకా మరి సుజన సంఘములందు మనకు అప్పుడప్పుడు కలుసుకోవాలి మనం. సుజన సంఘం చాలా ప్రధానమైనటువంటిది మనకు, మంచి మార్గం చెప్పేవారు. కాబట్టి నరయకున్నారు పరిపూర్ణము కూడి పరిపూర్ణము నరయకున్నారు, పరిపూర్ణాన్ని తెలుసుకోలేకున్నారు, తెలియక నిజము నాశమైనారు. అట్లా ఉట్టిగా నాశనం అయిపోయేది కానీ ఏం ప్రయోజనం లేదు దానివల్ల. కాబట్టి నాయనగారు చాలా చక్కగా మనకు మంచి వయసు ఉన్నప్పుడు తెలుసుకోవాలి, ఇందులో మరి ఇట్లా పోవద్దు నాయన అని చెప్పేది మనకు మంచిగా మార్గదర్శనం ఈ గ్రంథ రూపేణ మనకు తెలియజేసిండు. కాబట్టి మనం అందరం కూడా చక్కగా తెలుసుకొని తరించాలని చెప్పి మన నాయనగారు ఎంతో గొప్పగా అంటే ఈ గ్రంథంలో రాసి పెట్టిండు. వచన రచనముల చేత వరశిష్యులకు బోధ సుచరితముగా చేస్తారు మహనీయులు. వచనం చెప్పినాడు మహనీయుడు, ఉన్నంతకాలం శరీరం ఉన్నంతకాలం చెప్తాడు. కాబట్టి ఆయన ఉన్నప్పుడే చెప్పగలిగినది ఏదైతే ఉందో అది రాసి పెట్టినాడు ఈ గ్రంథంలో. రాసి పెట్టిండు కానీ వెయ్యేళ్ళు కానీ ఈ గ్రంథంలో మనం అందరం, మనం కాక మన తరాల భావితరాల వారు ఎవరైనా తెలుసుకోనికి అవకాశాలు ఉన్నాయి. వాళ్ళు ఎంత కష్టపడ్డారు, వ్యవహారం చేయలేదా వాళ్ళు? అన్నీ చేసిండ్రు. కానీ మళ్ళీ ఇది కూడా వదలకుండా గట్టిగా చేసింది కాబట్టి ఈనాడు మనకు పరోపకారం మీద శరీరంగా భావించి తయారు చేసింది మహనీయుడు. మనం గట్టిగా అందరం తెలుసుకోవాలి ఇక్కడ. జై శ్రీ సద్గురునాథ ప్రభు మహారాజు జై.